నమస్కారం. ఈరోజు మనం ఒక కొంచెం భిన్నమైన ఆలోచింపజేసే అంశం గురించి మాట్లాడుకుందాం. మన శరీరం, దాని అందం, వీటి గురించి కదా మన తాపత్రయమంతా.
అవునండి, నిజమే.
కానీ ఇవాళ మనం చూడబోయేది గిరిమానంద సుత్త ప్రసంగం ఆధారంగా శరీరం అంత ఆకర్షణీయం కాదనే ఒక దృష్టికోణం. అంటే ఈ అశుభ భావనలోనే నిజమైన ప్రశాంతత ఉందని సూచిస్తోంది.
అవును, వినడానికి కొంచెం ప్రతికూలంగా అనిపించినా ఇది థేరవాద బౌద్ధంలో చాలా ప్రాచీనమైన ముఖ్యమైన సాధన. దాదాపు 2600 ఏళ్లుగా ఉంది.
ఓ, 2600 ఏళ్ల.
అవునండి. ఈ శరీరం యొక్క అశుభ స్వభావాన్ని, అంటే దాని నిజ స్వరూపాన్ని అర్థం చేసుకోవడం ద్వారా మన గ్రహణ శక్తిలోని లోపాలను సరిదిద్దుకోవచ్చని, తద్వారా మానసిక స్వస్థత పొందవచ్చని ఈ ప్రసంగం చెప్తుంది.
అంటే మన లక్ష్యం ఈ ప్రసంగంలోని ముఖ్యమైన విషయాలు తెలుసుకోవడం. ముఖ్యంగా ఈ గ్రహణశక్తి అపోహలు, శరీరం పట్ల ఒక కొత్త విశ్లేషణాత్మక దృష్టిని అర్థం చేసుకోవడం. సరే, అయితే దీన్ని కొంచెం లోతుగా పరిశీలిద్దామా?
తప్పకుండా.
ప్రసంగంలో చెప్పారు కదా, మన గ్రహణశక్తికి సంబంధించి 4 రకాల అపోహలు, తప్పుడు అవగాహనలుంటాయని 4 స్తంభాలుగా పోల్చారు. అవేమిటండి? అవి మనల్ని ఎలా ప్రభావితం చేస్తాయి?
అవును. ఇవి మనం ప్రపంచాన్ని చూసేటప్పుడు మనసు అప్రయత్నంగా తగిలించే 4 లేబుల్స్ లాంటివన్నమాట. మొదటిది, మనం దేన్నైనా చూడగానే అది స్థిరమైనది, శాశ్వతమైనది అనుకుంటాం. అంటే నిత్య.
నిత్య అంటే శాశ్వతమని.
అవును. ఒక కుర్చీని చూసి ఇది కుర్చీ అన్నామంటే అది ఎప్పుడూ అలాగే ఉంటుందని అనుకుంటాం. దానిలోని మార్పును గమనించం. ఇక రెండోవది అనుభవాలన్నీ, అంటే అవి సహజంగా సుఖాన్నిచ్చేవి అని భావిస్తాం. సుఖ.
సుఖ అంటే ఆనందం.
అవును. మూడోవది, ప్రతీదీ, ముఖ్యంగా మన శరీరం, ఇతరుల శరీరాలు చాలా అందంగా, ఆకర్షణీయంగా, శుభప్రదంగా ఉన్నాయని అనుకోవడం. ఇదే శుభ. నాలుగోవది, ప్రతిదానిలోనూ ఒక శాశ్వతమైన నేను, ఒక కేంద్రం, ఒక ఆత్మ ఉందని నమ్మడం. అంటే అత్త. ఈ 4 మన ఆలోచనా విధానానికి పునాదిలాంటివి. ఒక రకంగా చెప్పాలంటే ఇవి నల్ హైపోథీసిస్ లాంటివి. శాశ్వతత్వానికి నిత్య బదులుగా అనిత్య, అనిత్య అంటే ప్రతీదీ మారుతూనే ఉంటుంది.
అనిత్య.
ఆత్మ ఉందనడానికి బదులుగా అనాత్మ, అనత్త అంటే శాశ్వతమైన నేను లేదు. ఇక ఆకర్షణీయమనడానికి బదులుగా ఆకర్షణీయం కానిది, వికర్షించేది, అశుభ. మనం ఈరోజు ప్రధానంగా ఈ అశుభ గురించే మాట్లాడుకుంటున్నాం.
అశుభ. శరీరం ఆకర్షణీయం కాదు, వికర్షణీయమనే ఆలోచన. ఇది చాలామందికి, ముఖ్యంగా వేరే నమ్మకాలున్నవారికి కొంచెం కష్టంగా అనిపించొచ్చు కదా. ఎందుకంటే శరీరాన్ని దేవుడి సృష్టిగా, అందమైనదిగా చూడటం ఎక్కువ కదా.
నిజమే, మీరు చెప్పింది చాలా కీలకమైన పాయింట్ అండి. బహుశా అందుకేనేమో ఈ అశుభ భావన కేవలం థేరవాద బౌద్ధంలోనే బలంగా నిలబడింది.
ఇతర మతాల్లో శరీరాన్ని దేవుడి సృష్టిగా చూస్తారు కాబట్టి దాన్ని విమర్శించడమంటే దేవుడిని విమర్శించడమే అవుతుందని భావిస్తారు.
అవును, కరెక్ట్.
అందుకే వాళ్ళు శరీరం శుభప్రదమైనది, శాశ్వతమైనది అని నమ్ముతారు. బుద్ధుడి కాలంలో ఉన్న బ్రాహ్మణవాదం కూడా బ్రహ్మ సృష్టిని నమ్మింది కదా, శరీరం ఆత్మ ఉండే పవిత్ర స్థలం అని భావించారు.
మరి అలాంటి బలమైన నమ్మకాల మధ్య బుద్ధుడు ఈ భిన్నమైన ఆలోచనను ఎలా తేగలిగారు? ఆయన నేపథ్యమేమైనా?
బహుశా అది కూడా ఒక కారణం కావచ్చు. బుద్ధుడు క్షత్రియ వంశం కదా, అంటే పాలకులు, యోధులు, వాళ్ళకి సహజంగానే ఒక విశ్లేషణాత్మక దృష్టి ఉంటుంది. ఒక సమస్యను విడదీసి చూసే తత్వం.
అవును.
ఆయన అప్పటి మత విశ్వాసాలను, బ్రాహ్మణుల ఆధిపత్యాన్ని కూడా ప్రశ్నిస్తూ ఈ విశ్లేషణ పద్ధతిని వాడారు. 2600 ఏళ్ల క్రితం అందరూ శరీరాన్ని పవిత్రమంటుంటే ఆయన ఒక్క నిమిషం ఆగండి, దీన్ని కొంచెం విడదీసి చూద్దాం అని ప్రోత్సహించారు. మీ శరీరాన్ని కుళ్ళిపోతున్న శవంతో పోల్చి చూడండి అని కూడా అన్నారు.
అమ్మో, అంత సూటిగానా? శరీరాన్ని అలా విశ్లేషించడమంటే ఎలాగండి? ఆ 32 భాగాల గురించి చెప్పారు కదా, దాని గురించి కొంచెం.
అవును, అదొక పద్ధతి అన్నమాట. శరీరాన్ని లోతుగా అర్థం చేసుకోవడానికి శరీరాన్ని 32 ముఖ్యమైన భాగాలుగా విభజించి ఒక్కోదాన్ని జాగ్రత్తగా గమనించమని చెప్పారు. ఉదాహరణకు మనకు బయట కనిపించే 5 తల వెంట్రుకలు, శరీర వెంట్రుకలు, గోళ్ళు, దంతాలు, చర్మం.
సరే.
వీటిలో ఉదాహరణకి తల వెంట్రుకలు తీసుకుందాం. వాటి అసలు రంగు అంటే బూడిద గోధుమ రంగులో ఉంటాయి. వాటి ఆకారం సహజంగా కుక్కతోకలా వంకరగా ఉంటుంది. వాటి వాసన కొన్ని రోజులు కడగకపోతే వస్తుంది కదా, అది అంత ఆహ్లాదకరంగా ఉండదు.
నిజమే.
వాటిని అందంగా, సువాసనగా ఉంచుకోవడానికి మనం ఎన్ని షాంపూలు, కండిషనర్లు వాడతాం. అంటే వాటి సహజ స్థితి అంత శుభం కాదన్నమాట. అది ఉండే చోటు కూడా మిగతా 31 అంత ఆకర్షణీయం కాని భాగాల మధ్యలోనే. ఇలాగే ప్రతి భాగాన్ని, గోళ్ళు, దంతాలు, లోపలి అవయవాలు విడివిడిగా చూస్తే ఏదీ అంత గొప్పగా, అంత ఆకర్షణీయంగా కనిపించదు.
ఓ, అంటే తల వెంట్రుకలు కూడా వాటి సహజ రూపం, వాసన అంత గొప్పగా ఉండవనమాట. వాటిని అందంగా మార్చడానికి ఎంత కష్టపడతామో కదా. మీరు చెబుతుంటే విడిభాగాలకు లేని విలువ అన్నీ కలిస్తే వస్తుందేమో అనిపిస్తోంది. దీనికి మీరు చెప్పిన కారు పోలిక సరిపోతుందేమో.
అవునండి, సరిగ్గా అదే పాయింట్. బర్మాలో ఒక గురుగారు చెప్పిన ఉదాహరణ ఇది. షోరూంలో మెరిసిపోతున్న కొత్త బెంజ్ కారు.
చూడగానే అబ్బా, ఎంత బాగుంది, ఎంత విలువైంది అనిపిస్తుంది. దాని డిజైను, రంగు అన్నీ కలిసి దానికొక అద్భుతమైన రూపాన్నిస్తాయి.
అవును.
కాని అదే కారుని పూర్తిగా విడగొట్టి ఇంజను, గేర్బాక్సు, డోర్లు, టైర్లు, నట్లు, బోల్ట్లు అన్నిటినీ ఒకచోట కుప్పపోసి ఒక పిల్లవాడి ముందు పెడితే వాడు ఒక్కదాన్ని కూడా ముట్టుకోడు. అన్నీ గ్రీజుతో, నూనెతో, మురికిగా వింత ఆకారాల్లో ఉంటాయి.
కరెక్ట్. దేన్ని పట్టుకోవాలనిపించదు.
కాని వాటన్నిట్నీ మళ్లీ కలిపి అసెంబుల్ చేస్తే లక్షల విలువైన కారు రెడీ. శరీరం విషయంలోనూ దాదాపు అంతే. విడివిడిగా చూస్తే వికర్షణీయంగా అనిపించేవన్నీ కలిసి ఒక రూపంలో, ఒక వ్యవస్థగా పనిచేస్తున్నప్పుడు దానికొక సౌందర్య విలువ, ఒక గుర్తింపు వస్తుంది. విడిభాగాల విలువల మొత్తం కంటే అవి కలిసిన రూపం విలువ ఎక్కువ. ఇదే ఆ అశుభ ధ్యానంలో ఒక కోణం.
ఈ విశ్లేషణ బాగా అర్థమైంది. మరి శరీరంపై ఈ సహజమైన ఆకర్షణ, సౌందర్యంపై ఉన్న మమకారం, ఇది లైంగిక ఆకర్షణకు ఎలా కనెక్ట్ అవుతుంది? ఈ అశుభ విశ్లేషణ దాన్ని ఎలా తగ్గిస్తుంది?
మన శరీరం మీద మనకు ఎంత ఇష్టముంటే, దాన్ని ఎంత అందంగా భావిస్తే ఎదుటివారి శరీరం పట్ల అంత ఆకర్షణ కలుగుతుంది. ఇది చాలా సహజం. అంగుత్తర నికాయంలో బుద్ధుడు చెప్పారు కదా, పురుషులు తమ పౌరుషాన్ని, స్త్రీలు తమ సున్నితత్వాన్ని ప్రదర్శించడం ద్వారా ఆకర్షితులవుతారని.
అవును.
తమ శరీర భాగాలు అలంకరణలపై ఎక్కువ శ్రద్ధ పెట్టడమనేది ఈ ఆకర్షణకు నిదర్శనం. ఈ ఇంద్రియ సుఖమే జీవితంలో గొప్ప ఆనందం అని బలంగా నమ్మితే దాని నుంచి బయటపడటం కష్టం. అశుభ భావన అనేది ఈ ఆకర్షణ పునాదినే ప్రశ్నిస్తోంది కాబట్టి దానికి విరుగుడుగా పనిచేస్తుంది.
మరి ఈ ఆకర్షణను అధిగమించడానికి కేవలం ఈ 32 భాగాల విశ్లేషణే మార్గమా, లేక ధ్యానంలో ఇంకేమైనా పద్ధతులున్నాయా?
ఇది ఒక పద్ధతి. ఇంకొక ముఖ్యమైన పద్ధతి ఏంటంటే శరీరాన్ని దాని మూలకాల పరంగా చూడటం. అంటే ధాతువులు, పృథ్వీ గట్టిదనం, ఆపస్సు ద్రవత్వం కలపడం, తేజస్సు వేడి చల్లదనం, వాయువు కదలిక ఒత్తిడి.
పృథ్వీ, ఆపస్సు, తేజస్సు, వాయువు.
అవును. ఈ నాలుగు మూలకాల లక్షణాలను శరీరంలోని ప్రతి భాగంలో, ప్రతి స్పర్శలో, ప్రతి కదలికలో గమనించడం. ఈ మూలకాలకు స్త్రీ, పురుష భేదం లేదు, వయస్సు భేదం లేదు, జాతి మత భేదం లేదు. ఇవి విశ్వవ్యాప్తం.
ఓ.
గట్టిదనం, ద్రవత్వం, ఉష్ణోగ్రత, కదలికల ప్రవాహంగా శరీరాన్ని చూడటం మొదలుపెడితే ఆ వ్యక్తిగత లైంగిక ఆకర్షణలు వాటంతటా అవే బలహీనపడతాయి. ఫ్రాయిడ్ చెప్పినట్టు లైంగిక తృప్తే మూలమనడం కన్నా బుద్ధుడు చెప్పినట్టు ఇంద్రియ సుఖాల పట్ల ఆసక్తే అన్ని బంధాలకు కారణం. ఈ మూలకాల విశ్లేషణ ఆ ఇంద్రియ సుఖాల పునాదిని కూడా ప్రశ్నిస్తుంది.
అంటే ఈ అశుభ భావన, మూలకాల విశ్లేషణ ఇవి ముఖ్యంగా సన్యాసులకు, బ్రహ్మచర్యం పాటించేవారికేనా?
వాళ్లకే కదా కోరికలను జయించాల్సిన అవసరం ఎక్కువ?
అవునండి, ప్రాథమికంగా ఇది వాళ్లకోసమే ఉద్దేశించబడింది. ముఖ్యంగా ఏకాంతంగా అడవుల్లో, ఆశ్రమాల్లో ఉంటూ దీర్ఘకాలం ధ్యానం చేసేవారికి. ఇంద్రియ కోరికలు, ఒంటరితనం లాంటివి మానసికంగా ఇబ్బంది పెడతాయి. వారికి ఇదొక రక్షణ కవచం లాంటిది.
రక్షణ కవచం.
ఎముకలు లాంటి ఒక భాగాన్ని ఎంచుకుని దానిపై దృష్టి పెట్టటం. ఉదాహరణకు ఎముకపై ధ్యానం చేస్తే మూడు మార్గాలు తెరుచుకుంటాయి. ఒకటి, దాని వికర్షణ స్వభావాన్ని గమనించటం. ఇది మనసును శాంతపరిచే సమథాధ్యానం వైపు వెళ్తుంది.
సమథ.
రెండు, దాని తెలుపు రంగుపైగాని గట్టిదనం అనే మూలకంపైగాని ఏకాగ్రత సాధించటం. ఇది సమాధి లేదా కసిన ధ్యానం వైపు వెళ్తుంది. మూడు, దాని గట్టిదనం, మార్పు చెందే స్వభావం లాంటి లక్షణాలను పరిశీలించడం. ఇది వస్తువుల యథార్థ స్వభావాన్ని తెలుసుకునే విపశ్యన మార్గం వైపు.
విపశ్యన వైపు.
అంటే ఇది చాలా లోతైన సాధన అన్నమాట. ఈ విషయాన్ని ఇంకాస్త స్పష్టంగా అర్థం చేసుకోవడానికి పిండోల భరద్వాజ కథ చెప్పారు కదా ప్రసంగంలో. ఆ కథ ఈ సాధన స్థాయిలను వివరిస్తుందేమో.
అవును, ఆ కథ ఇక్కడ చాలా కరెక్ట్. ఉదయనుడు అనే రాజుగారు అడవిలో పిండోల భరద్వాజ అనే చాలా అందమైన యువ సన్యాసిని చూశారు. ఆ అబ్బాయికో 16 ఏళ్లుంటాయేమో.
16 ఏళ్ల, అవును. అంత చిన్న వయసులో అంత అందంగా ఉన్న, ముఖంలో ఎంతో ప్రశాంతత. రాజుగారికి ఆశ్చర్యం వేసింది. తన అంతఃపురంలో అంతమంది ఉన్నా తనకు లేని తృప్తి ఈ కుర్రాడికెలా వచ్చిందని తెలుసుకోవాలనిపించింది. స్నేహం కుదిరాక అడిగారు, స్వామీ, మీ వయసులో కోరికలు బలంగా ఉంటాయి కదా, వాటిని ఎలా అదుపు చేసుకుంటున్నారు అని.
సన్యాసి ఏం చెప్పారు?
సన్యాసి మొదట, రాజా, మా గురువుగారు చెప్పారు, యువతులను సోదరీమణులుగా, కూతురులుగా, పెద్దవాళ్లను తల్లులుగా భావించమని. అలా కుటుంబ భావనతో చూస్తే కోరిక తగ్గుతుంది అన్నారు.
రాజు ఒప్పుకున్నారా?
లేదు. రాజు నవ్వి, స్వామీ, మీకు అనుభవం లేదు. కోరిక బాగా ముదిరితే తల్లీ చెల్లీ తేడా ఉండదు. మీది తేలికపాటి కోరికలకే పనిచేస్తుంది అన్నారు.
ఓ.
అప్పుడు సన్యాసి ఆలోచించి, నిజమే రాజా, కోరిక మరీ తీవ్రంగా వదలనప్పుడు ఒబ్సెషనల్ రెండో పద్ధతి వాడతాం. శరీరాన్ని 32 భాగాలుగా విడదీసి వెండ్రుకలు, గోళ్లు, దంతాలు ఇలా పరిశీలిస్తాం. దేనిమీద ఆకర్షణ కలుగుతుందో చూస్తాం. ఆ విశ్లేషణతో కోరిక తగ్గుతుంది అన్నారు.
మళ్ళీ రాజు?
మళ్లీ రాజు, ఇది కూడా నాకు నచ్చలేదు స్వామీ, శవాలతో కూడా సంగమించేవాళ్లున్నారు, విశ్లేషణ కూడా తీవ్రమైన కోరికను ఆపలేదు అన్నాడు.
బాబోయ్, రాజు చాలా ప్రాక్టికల్గా అడుగుతున్నారు. మరి మూడోది, అంతిమ పరిష్కారమేంటి?
అప్పుడు సన్యాసికి అర్థమైంది.
రాజా, మీరు చెప్పింది నిజమే. కుటుంబ భావన, 32 భాగాల విశ్లేషణ ఇవి కూడా ఫెయిల్ అయితే, కోరిక ఇంకా లోతుగా పాతుకుపోతే అప్పుడు ఒకటే మార్గం, స్పృహ, మైండ్ఫుల్నెస్.
స్పృహ, మైండ్ఫుల్నెస్.
కోరిక మనస్సులో పుట్టిన క్షణాన్నే దాన్ని గమనించాలి. ఓ, ఈ వస్తువుని చూడటం వల్లే ఈ కోరిక వచ్చింది, ఇది బయట లేదు, నా మనస్సులోనే ఉంది అని గ్రహించాలి. ఆ కోరికను, దాని అనుభూతిని కేవలం గమనిస్తూ ఉంటే, దానికి లొంగకుండా ఉంటే అది నెమ్మదిగా బలహీనపడుతుంది. ఇదే అత్యంత శక్తివంతమైన పద్ధతే అని చెప్పారు.
అప్పుడు రాజేమన్నారు?
అప్పుడు రాజు ఆలోచనలో పడి, స్వామీ, ఇది నిజం. నేను స్పృహ లేకుండా అంతఃపురంలోకి వెళితే ఆకర్షణలకు లొంగిపోతాను. కాని రాజుగా నా హోదాను గుర్తుంచుకొనని స్పృహతో వెళితే నన్ను నేను కంట్రోల్ చేసుకోగలను. మీ మూడో సమాధానం నాకు పూర్తిగా నచ్చింది అని ఒప్పుకున్నారు.
అద్భుతం. అంటే 32 భాగాల విశ్లేషణ ఒక స్థాయి, కాని అంతిమంగా స్పృహతో ఉండటమే అసలైన పరిష్కారమన్నమాట. ఈ కథతో చాలా క్లియర్గా తెలిసింది.
అవునండి, సరిగ్గా చెప్పారు. అందుకే బౌద్ధంలో సన్యాసం ఇచ్చే ముందు శిష్యుడి తలవెంట్రుకలు తీసి చేతిలో పెట్టి వాటి రంగు, వాసన, ఆకారం గురించి ధ్యానించమని చెబుతారు. దీన్నే తచపంచక కమ్మఠానా అంటారు. పూర్వం శ్మశానాలకు వెళ్లి కుళ్ళిపోతున్న శరీరాలను చూడటం కూడా ఒక సాధనగా ఉండేది. కానీ ఇవి అందరికీ సాధ్యం కాదు కదా.
మరి ఈ సాధనలో ఏమైనా జాగ్రత్తలు తీసుకోవాలా? ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయా? మీరు ముందే ప్రిస్క్రిప్షన్ డ్రగ్ లాంటిది అన్నారు కదా?
తప్పకుండా తీసుకోవాలి. గురువు లేకుండా, సరైన గైడెన్స్ లేకుండా చేస్తే ప్రమాదం. శరీరం మీద ద్వేషం పెరిగిపోయి స్వీయహింసకు దారితీయొచ్చు. లేదా ఇతరుల శరీరాల పట్ల అసహ్యం పెరిగి వాళ్ళని హింసించే క్రూరత్వానికి, సేడిజం కూడా వెళ్ళొచ్చు.
అయ్యో!
మానసిక అస్థిరత, కొన్నిసార్లు ఆత్మహత్య ఆలోచనలు కూడా రావొచ్చు, ముఖ్యంగా పాశ్చాత్య దేశాల్లో. శరీరాన్ని ప్రేమించడం, అందంగా ఉంచుకోవడం ముఖ్యం కదా. వాళ్ళకి ఈ అశుభ కాన్సెప్ట్ చాలా నెగిటివ్గా అనిపించొచ్చు. అందుకే చాలామంది గురువులు వాళ్ళకి నేరుగా ఇది చెప్పకుండా ముందు మైత్రీ భావన, లవింగ్ కైండ్నెస్ లాంటివి నేర్పిస్తారు.
ఇంత పవర్ఫుల్, జాగ్రత్తగా వాడాల్సిన సాధన ఇది. మరి దీన్ని సన్యాసులు కాకుండా మనలాంటి సాధారణ గృహస్థులు ఎలా ఉపయోగించుకోవచ్చు? మనకేమన్నా ఉపయోగం ఉందా?
ఖచ్చితంగా ఉందండి. అంత తీవ్రంగా ఆచరించకపోయినా కనీసం ఈ అశుభ స్వభావం గురించి ఒక అవగాహన ఉండటం వల్ల చాలా లాభాలున్నాయి. జీవితంలో వచ్చే మార్పులుంటాయి కదా, అనారోగ్యం, వృద్ధాప్యం, అందం తగ్గడం.
అవును.
వాటిని వ్యతిరేకించకుండా ఇది సహజం అని స్వీకరించడానికి ఈ దృష్టికోణం హెల్ప్ చేస్తుంది. అయ్యో, నా శరీరం ఇలా అయిపోతోందే అని కుంగిపోకుండా, ఇది శరీర స్వభావం అని సమచిత్తతతో, ఈక్వానిమిటీ ఉండటానికి వీలవుతుంది. ఇది ఓటమి కాదు, పరిణితి.
నిజమే.
అలాగే అనారోగ్యంతో ఉన్నవాళ్లకి సేవ చేసేవాళ్లకి, కేర్గివర్స్కు కూడా ఇది ఉపయోగపడుతుంది. రోగి శరీరం నుంచి వచ్చే ఇబ్బందికరమైన విషయాల పట్ల వికర్షణ, అసహ్యం పెంచుకోకుండా కరుణతో సేవ చేయగలరు.
చాలా ముఖ్యమైన పాయింట్ ఇది.
ఇక అనారోగ్యంతో బాధపడే వ్యక్తికి కూడా, ఆరోగ్యంగా ఉన్నప్పుడే దీని గురించి కొంచెం తెలిసి ఉంటే తన అనారోగ్యాన్ని కూడా ఒక ధ్యాన వస్తువుగా మార్చుకుని దాని ద్వారా కూడా ప్రశాంతత పొందవచ్చు. స్వయంగా బుద్ధుడు కూడా చివరి రోజుల్లో తన శరీరం శిథిలమైన బండిలాంటిదని అన్నారు. ఆసియా దేశాల్లో బహుశా బౌద్ధం ప్రభావం వల్ల కావచ్చు, ఈ అనిత్యత, అశుభ భావనలు కొంచెం ఉండటం వల్ల ఇక్కడి వాళ్లు అనారోగ్యాన్ని, వృద్ధాప్యాన్ని పాశ్చాత్యుల కంటే కొంచెం సులభంగా స్వీకరిస్తారని అనిపిస్తోంది. పాశ్చాత్యులు మార్పును అంత త్వరగా అంగీకరించరు కదా.
అవును, అది నిజమే. మరి అంతిమంగా ఈ అశుభ ధ్యానాన్ని మన సాధనలో ఎలా కలపాలి, ఎలా వాడాలి?
ప్రధాన సాధనగా మాత్రం శ్వాస మీద ధ్యాస, ఆనాపానసతి లాంటివి పెట్టుకోవాలి. అవి పునాది. ఎప్పుడైనా ఇంద్రియ కోరికలు, ముఖ్యంగా లైంగిక కోరికలు మరీ ఎక్కువగా ఇబ్బంది పెడుతున్నప్పుడు లేదా శరీరం మీద మమకారం ఎక్కువైపోయినప్పుడు, అప్పుడు మాత్రమే ఈ అశుభ భావనను ఒక అదనపు సాధనంగా, ఒక విరుగుడుగా, యాంటిడోట్ వాడుకోవాలి.
అంటే అవసరాన్ని బట్టి మందులాగా అన్నమాట.
అవును, అవసరాన్ని బట్టి ప్రాక్టికల్గా కొద్ది మోతాదులో వాడాలి. అంతేగాని ఇదే ప్రధాన సాధనగా రోజంతా దీని గురించే ఆలోచిస్తూ ఉండకూడదు. అలా చేస్తే నెగటివ్ ఎఫెక్ట్స్ రావచ్చు. సరైన అవగాహనతో అవసరమైనప్పుడు సరైన మోతాదులో వాడితే ఇది మనశ్శాంతికి, స్పృహను నిలపడానికి, కోరికల తీవ్రతను తగ్గించడానికి చాలా శక్తివంతంగా పనిచేస్తుంది.
కాబట్టి ఈరోజు మనం విశ్లేషించిన గిరిమానంద సుత్తులోని ఈ అంశం, శరీరం యొక్క ఆకర్షణీయం కాని స్వభావం, అశుభ పై ధ్యానం, ఇది బౌద్ధంలోని ఒక లోతైన, శక్తివంతమైన కానీ జాగ్రత్తగా వాడాల్సిన సాధన. ఇది కోరికలను తగ్గించడానికే కాదు, జీవితంలోని మార్పులను చూసే మన దృష్టిని మార్చడానికి కూడా ఉపయోగపడుతుంది.
అవునండి, దీని ముఖ్య ఉద్దేశ్యం సన్యాసులకు సహాయపడటమే అయినా ఇందులో ఉన్న విశ్లేషణాత్మక దృష్టి, అనిత్యత, అశుభభావనల అవగాహన ఇవన్నీ వృద్ధాప్యం, అనారోగ్యం లాంటి వాటిని భయంతో కాకుండా సమచిత్తతతో స్వీకరించడానికి అందరికీ సహాయపడతాయి. కానీ మళ్లీ చెప్తున్నా, గురువు పర్యవేక్షణ, సరైన అవగాహన, సరైన సమయం, సరైన మోతాదు ఇవి చాలా ముఖ్యం.
ముగించే ముందు వినేవారికి ఒక ఆలోచన. మనం అందం అనే దేన్నైతే చూసి మురిసిపోతామో, అది ఖరీదైన కారు కావచ్చు, ఆకర్షణీయమైన శరీరం కావచ్చు, ఆ అందం నిజంగా ఆ వస్తువు భాగాలలోనే ఉందా? లేక ఆ భాగాలను ఒక పద్ధతిలో అమర్చడం వల్ల, మన గ్రహణ శక్తి వల్ల తాత్కాలికంగా అలా కనిపిస్తోందా? ఈ విశ్లేషణ మన రోజువారీ అనుభవాలను, ఇష్టాయిష్టాలను ఎలా ప్రభావితం చేయగలదో ఒక్కసారి ఆలోచించండి.